ఎన్టీఆర్ దేవర సాంగ్ చూసి సూపర్ స్టార్ మహేష్ భార్య నమ్రత ఇలా మాట్లాడుతుందని అస్సలు ఎవరూ ఊహించుండరు. ఎన్టీఆర్ దేవర సాంగ్ అయితే పిచ్చెక్కిచ్చేస్తోందని, మరి ఎన్టీఆర్ నిజంగా చాలా చక్కగా చేశారని చెప్తోంది మన సూపర్ స్టార్ మహేష్ భార్య నమ్రత. నమ్రత కూడా సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. మహేష్ గురించి, తన ఫ్యామిలీ గురించి, ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఏవైనా విశేషాలు ఉంటే వాటి గురించి షేర్ చేయడంలో వెనకాడరు. ఎన్టీఆర్తో కూడా మంచి బాండింగ్ ఉంది. ఎన్టీఆర్ భార్య ప్రణతి, నమ్రత కూడా మంచి ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ సాంగ్ అయితే చాలా చాలా బాగుందని, ఫుల్ ఆఫ్ ఎనర్జీ ఉందని, సో దేవర ఫియర్ సాంగ్కి అప్పుడే సితార డాన్స్ ప్రాక్టీస్ కూడా మొదలు పెట్టేసిందని, త్వరలోనే సాంగ్ కవర్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదంటూ చెప్తూ ఎన్టీఆర్కి విషెస్ చెప్పారు మహేష్ భార్య నమ్రత. సో మొత్తానికి సూపర్ స్టార్ అని అన్న అంటూ ఎన్టీఆర్ ఎంతో ఆప్యాయంగా పిలుస్తారు. అలాగే బ్రదర్ అంటూ మహేష్ కూడా ఎన్టీఆర్ని అవ అభిమానిస్తారు. ఖాళీ సమయాల్లో వాళ్ళు కలిసి పార్టీలు కూడా చేసుకుంటారు. మహేష్కి అతి తక్కువ మంది ఉన్న ఫ్రెండ్స్లో ఎన్టీఆర్ కూడా ఒకరు. ఈ నేపథ్యంలో దేవర సాంగ్ రిలీజ్ అవగానే ఎంతో అద్భుతంగా ఉందని ఫస్ట్ తనకి ఫోన్ చేసి చెప్పింది మన నమ్రత గారని తెలుస్తోంది. నమ్రత గారు ఫోన్ చేసి దేవరా మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని, సోలో హిట్ మీరు చేస్తే చూడాలనుందని, ముఖ్యంగా కొరటాల దర్శకత్వంలో వస్తున్న దేవరా సినిమాలో డ్యూయల్ రోల్ అంటూ expectations are too high. So ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఫియర్ సాంగ్ వింటుంటేనే ఫియర్ వస్తుంది. ఎప్పుడెప్పుడు స్క్రీన్ మీద చూడాలా అన్నటువంటి ఆతృత పెరుగుతోంది. సో టీం అందరికీ కూడా all the very best. Producer Kalyan Ram అలాగే సుధాకర్ గారికి కూడా ఆల్ the very best అంటూ టీంకి విషెస్ చెప్పి ఎన్టీఆర్ని పొగిడారు నమ్రత.